అసలు మొగుడు పెళ్ళాలన్నాక మాట మాట అనుకోరా? దానికే కోపం వచ్చేస్తుందా నీకు? ఆడదానివి నీకెంత కోపం వస్తే మగాడిని నాకెంత కోపం రావాలి? ఓకే, సారీ చెప్తున్నాను. తప్పెవరిదో ఆలోచిస్తే నీకే తెలుస్తుంది. అయినా నీ మూర్ఖత్వమే నీకు ఇష్టం అనుకుంటే నీ ఇష్టం. నేను మాత్రం నీకోసం ఎదురు చూస్తున్నాను.
రాజీ కుదుర్చుకునేటప్పుడు ముఖ్యమైన రెండు ముక్కలు గుర్తుపెట్టుకో. పొగడ్త కావాలి, తెగడత కూడదు. పొగడ్తకి శివుడైనా పడిపోతాడురా. ఆడవాళ్ళు పొగడ్తకే పడిపోతారు. పొగడ్త ఎక్కడ పొగిడెవరా ఇందులో? ఇక గతాన్ని తవ్వకూడదు. నీ మూర్ఖత్వమే నీకు ఇష్టం అనుకుంటే నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి. తప్పెవరిదో ఆలోచిస్తే నీకే తెలుస్తుంది. ఇలా జరిగిపోయిన దాన్ని కెలక్కూడదు.